హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 25. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. పదరా వెళ్దాం అని అన్నాడు ప్రతాప్ నాని వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యి. నువ్వు వెళ్ళరా, నేను ఒక ఇంపార్టెంట్ కాల్ మాట్లాడి వస్తాను అన్నాడు సంజయ్. ఏంటి వీడు నాకన్నా ఫస్టే వెళ్తాడు అనుకుంటే ఏదో ఇంపార్టెంట్ కాల్ అంటున్నాడు, ఎవరితోనో అని ఆలోచిస్తూనే బయటికి నడిచాడు ప్రతాప్. సంజయ్ తన ఫోన్ తీసుకుని జయదేవ్కి ఫోన్ చేశాడు. నో నెట్వర్క్ అని రావడం వల్ల జయదేవ్ ఇంటి ల్యాండ్లైన్ నెంబర్కి కాల్ చేశాడు సంజయ్. 2-3 టైమ్స్ కాల్ చేసినా ఎవరూ లిఫ్ట్ చేయట్లేదు. మళ్ళీ మళ్ళీ కాల్ ట్రై చేస్తున్నాడు సంజయ్. ఏయ్ ఎవడ్రా నువ్వు, ఊరికే తెగ ఫోన్ చేసేస్తుండావు అంటూ లేడీస్ వాయిస్. What, ఎవడ్రానా? మీరెవరండి అడిగాడు సంజయ్. ఎవడ్రా నువ్వు, మాకు ఫోన్ చేసి మమ్మల్ని ఎవరు అని అడుగుతుండావు అంది సుబ్బులు. ఓహో, ఇదన్నమాట సంగతి. చిట్టి లాంగ్వేజ్కి ఇది కూడా కారణం అయ్యుండవచ్చు. చిన్నప్పటి నుంచి అంకులే చిట్టిని పెంచారని తెలుసు. ఇంట్లో దగ్గర ఉండి చూసుకునే ఆయమ్మ భాష ఇలా ఉంటే చిట్టికి అది ఆటోమేటిక్గా వస్తుంది కదా. అందుకనే ఒక్కొక్కసారి నిన్ను చంపేస్తాన్రా అని, మరొకసారి పంది కుక్క అని ఏదేదో తిడుతుంది అని అనుకుంటూ బయటికే నవ్వేశాడు సంజయ్. ఓరి పిల్లగా, ఏంది నవ్వుతున్నావు, నా గురించి నీకు తెలవదు అంటూ ఏదో తిట్టబోతున్న సుబ్బులుని ఆపి సంజయ్, నేను మీ అయ్యగారు జయదేవ్ అంకుల్కి బాగా తెలిసిన వాడిని, అయ్యగారితో అర్జెంటుగా మాట్లాడాలి, ఒకసారి ఫోన్ ఇవ్వు అన్నాడు జయదేవ్ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ. అయ్య బాబోయ్, అవునా అండి, నాకు తెలియదు కదా, ఏదో మాట్లాడేశాను. మీరు ఇవన్నీ పెద్దయ్య గారితో చెప్పమాకండి, నా ఉద్యోగం ఊడిపోద్ది అంది భయంగా సుబ్బులు. You don't worry, మరేం పర్వాలేదు, నేనేం చెప్పనమ్మా అని అన్న సంజయ్ మాటలకు సంతోషంగా సుబ్బులు, మా చిన్నమ్మగారు కూడా ఇంతే బాబు, ఇదే మాట ఇంగ్లీష్లో అంటారు. మీరు కూడా మా చిన్నమ్మాయి గారిలానే మాట్లాడుతున్నారయ్యా, మీరు లైన్లో ఉండండి, పెద్దయ్య గారిని పిలుస్తాను అంటూ సుబ్బులు వెళ్ళి సంజయ్ పేరు చెప్పింది జయదేవ్కి. జయదేవ్ 5 నిమిషాల్లో కిందకి వచ్చి, How are you Sanjay అని పలకరించాడు. Hi uncle, I'm fine. Happy Sankranti uncle. Wish you the same Sanjay. ఇంతకీ ఫోన్ పండగ శుభాకాంక్షలు చెప్పడానికే చేశావా అడిగాడు జయదేవ్. కాదంకుల్, మీతో నేను ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. మా కంపెనీ కాంట్రాక్ట్స్ కోసం బాషిష్ వర్మ చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాడని మీకు తెలుసు కదా. కానీ మీకు డాడీకి ఉన్న ఫ్రెండ్షిప్ గుర్తుపెట్టుకుని ఇన్ని రోజులు అతనికి ఏ అవకాశం ఇవ్వలేదు. కానీ అంకుల్, ఈరోజు ఒక అమ్మాయి తన సేఫ్టీ కోసం నన్ను చిన్న హెల్ప్ అడిగింది. ఆ అమ్మాయికి హెల్ప్ చేయాలంటే బాషిష్ వర్మకి ఖచ్చితంగా కాంటాక్ట్ ఇవ్వాలి, తప్పలేదు. వాళ్లతో ప్రాజెక్ట్ కాంటాక్ట్కి నేను ఒప్పుకున్నాను. నేను అనుకుంటే మీ దగ్గర ఈ విషయం దాచిపెట్టగలను, కానీ నాకు అది ఇష్టం లేదు. అందుకనే మీకు కాల్ చేసి చెప్పేస్తున్నాను. ఈ కారణం వల్ల మీకు డాడీకి ఫ్యూచర్లో ఎటువంటి మనస్పర్ధలు రాకూడదని అన్నాడు సంజయ్. సంజయ్, నా స్నేహితుడి పెంపకం మీద నాకు చాలా గర్వంగా ఉంది. ఒక అమ్మాయి సేఫ్టీ కోసం చేశానని చెప్తున్నావు. ఎంతో పెద్ద కారణం ఉంటే తప్ప నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకోవు. ఒక అమ్మాయి తనని సేవ్ చెయ్యమని మన దగ్గరికి వచ్చి అడిగితే హెల్ప్ చేయాలి. నీలాంటి హ్యూమానిటీ ఉన్న అబ్బాయి నా కల్లుడైతే చాలా బాగుంటుంది. నా మీద గౌరవం ఉంచి ఇవన్నీ నాతో చెప్తున్నావు. అసలైతే నాకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నువ్వు మా స్నేహం గురించి ఆలోచించి ఇంత మెచ్యూరిటీగా ఆలోచించావు. I'm proud of you my boy అని ఎంతో మెచ్చుకున్నాడు జయదేవ్. అన్నట్లు సంజయ్, మీ మీటింగ్ సంగతి ఏమయ్యింది? చిట్టి ఓకే చెప్పిందా అడిగాడు జయదేవ్. అంకుల్, చిట్టి ఫస్ట్ స్టడీస్ పూర్తి చేయాలని అనుకుంటోంది. నాకు తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు. అవసరమైతే 6 నెలలు కాదు, 6 సంవత్సరాలైనా నేను తన కోసం వెయిట్ చేస్తాను అన్నాడు సంజయ్. సరే, నీకు నా కూతురు నచ్చిందా? లేకపోతే ఇలా ఏదో ఒక సాకు చెప్పి నా కూతురు నుంచి ఎస్కేప్ అవ్వాలని అనుకుంటున్నావా అడిగాడు జయదేవ్ మనసులో నవ్వుకుంటూ పైకి మాత్రం సీరియస్గా. అయ్యో అంకుల్, నేను నిజంగా చెప్తున్నాను. చిట్టి కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాను. నాకు మీ అమ్మాయి చాలా బాగా నచ్చింది. I love Chitti uncle అన్నాడు సంజయ్ నిర్మోహమాటంగా. సంజయ్, ఏదేమైనా నీ ధైర్యానికి మెచ్చుకోవాలయ్యా. నా దగ్గర నా కూతురు గురించి నువ్వు మాట్లాడుతుంటే నాకు నేనే గుర్తొస్తున్నాను. నేను కూడా ఇంతే అంటూ తన జీవితంలో జరిగిన మధురానుభూతులను చెప్పాడు జయదేవ్ నవ్వుతూ.
ఓకే అంకుల్, మమ్మల్ని అలివేలు ఆంటీ వాళ్ళ ఇంటికి టిఫిన్కి ఇన్వైట్ చేశారు, టైం అవుతుంది, bye uncle. Okay Sanju, bye అంటూ సంజయ్ కాల్ కట్ చేసి సంజయ్ గురించి ఆలోచిస్తూ తన తర్వాత తన బిజినెస్ని మరింత స్థాయికి తీసుకువెళ్ళగలిగే సామర్థ్యం, నేర్పు సంజయ్లో ఉన్నాయని, ఎప్పటికైనా తన కూతురుని సంజయ్కి ఇచ్చి వివాహం చేయాలని ఆలోచిస్తున్నాడు జయదేవ్. సంజయ్ జయదేవ్తో మాట్లాడాక చాలా రిలాక్స్గా ఫీల్ అవుతూ బైక్ స్టార్ట్ చేసి విజిల్ వేసుకుంటూ అలివేలు ఇంటికి వచ్చాడు. ఒకటే గజ్జల శబ్దం, ట్రెడిషనల్ సాంగ్ పెద్ద సౌండ్తో. ఇదేంటి, అలివేలు ఆంటీ వాళ్ళ ఇంట్లో నుంచి ఇంత పెద్ద సౌండ్ పెట్టుకుని సాంగ్స్ ఎవరు వింటున్నారు? ఆ గజ్జల శబ్దం ఏమిటి, ఎక్కడి నుంచి వస్తోంది అని అనుకుంటూ లోపలికి వెళ్ళి చూస్తే అలివేలు వంటింట్లో బిజీగా ఉంది. హాల్లో అజయ్ న్యూస్ పేపర్ చదువుతున్నాడు కాఫీ తాగుతూ. రారా అబ్బాయి, అక్కడే ఆగిపోయావేమిటి అంది అలివేలు వంటింట్లో నుంచి. అలివేలు రారా ఏంటి, మర్యాద ఇచ్చి మాట్లాడవే అన్నాడు అజయ్. ఏంటండి పిల్లలకు కూడా మర్యాద ఇచ్చేది? ఏరా నేను నీకు మర్యాద ఇవ్వాలా అంది అలివేలు సంజయ్ని చూస్తూ. అయ్యో ఆంటీ, మీరు నన్ను మర్యాద ఇచ్చి అస్సలు పిలవద్దు, మీరు నాతో ఇలా ఫ్రీగా ఉంటేనే బాగుంది నాకు అన్నాడు సంజయ్ నవ్వుతూ. ఆంటీ, ఇందాకటి నుంచి గజ్జల సౌండ్ వినిపిస్తోందేంటి? మా ప్రతాప్ ఎక్కడా కనిపించట్లేదేంటి అడిగాడు సంజయ్ చుట్టూ చూస్తూ. నాని, హారిక, ప్రతాప్ ముగ్గురు పెరట్లోనే ఉన్నారు. ఆ గజ్జల శబ్దం ఏమిటో నువ్వు పెరట్లోకి వెళ్ళి చూస్తే నీకు అర్థమవుతుంది అంటూ తిరిగి వంటింట్లోకి వెళ్ళిపోయింది అలివేలు. పెరట్లో కూచిపూడి ప్రాక్టీస్ చేస్తోంది హారిక. కాళ్లకు గజ్జెలు కట్టుకుని, చేతికి ఎరుపు రంగు గాజులు, అలివేలు చేత రెడ్ శారీ కట్టించుకుని కళ్ళతోనే తన హావభావాలను చూపిస్తూ చాలా చాలా చక్కగా డ్యాన్స్ చేస్తున్న హారికాని చూసి కను రెప్పగూడా వేయకుండా ఆశ్చర్యంగా చూస్తున్నాడు సంజయ్. సంజయ్ వచ్చి ప్రతాప్ పక్కనే కూర్చుని, ఏంట్రా ఈరోజు డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టారు అని అడిగాడు ప్రతాప్ని. నీకోసమేరా, నీకోసమే అన్నాడు ప్రతాప్. హే నిజమా, నా కోసం చిట్టి డ్యాన్స్ చేస్తోందా, ఓహో అంటూ క్లాప్స్ కొడుతూ లేచాడు సంజయ్. చిట్టి సూపర్ సూపర్ చిట్టి, చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నావు. నా కోసం నువ్వు ఇంత కష్టపడి డ్యాన్స్ చేస్తున్నావా, ఎందుకు అన్నాడు సంజయ్. ఓయ్ ఆపువే, సాంగ్ ఆపు అని నానితో చెప్పి హారిక సంజయ్ వైపు కోపంగా చూస్తూ, ఏయ్ నీకు అసలు బుద్ధుందా, ఎందుకు మధ్యలోకి వచ్చావు? మళ్ళీ ఫస్ట్ నుంచి ప్రాక్టీస్ చేయాలి. నీకోసం ఎవరయ్యా డాన్స్ చేసేది? నేను నీతో చెప్పానా? 32 పళ్ళు బయట పెట్టి అలా నవ్వుతున్నావేంటి? ఇంకొక్కసారి డిస్టర్బ్ చేశావనుకో చంపేస్తాను.
ఓయ్ ఏంటి చిట్టి అంత సీరియస్ అయిపోతున్నావు? నువ్వేదైనా తిట్టాలనుకుంటే వీడిని తిట్టు, వీడే చెప్పాడు నాకు నువ్వు నా కోసం డ్యాన్స్ చేస్తున్నావని అంటూ ప్రతాప్ని చూపించి అన్నాడు సంజయ్. లుక్ మిస్టర్, నేను నీ ఫ్రెండ్ కోసం డ్యాన్స్ చేస్తున్నానని నీతో చెప్పానా? మా కాలేజ్కి చీఫ్ గెస్ట్గా ఎవరో ప్రముఖ వ్యక్తి వస్తున్నారు, వాళ్ళకి welcome చెప్పడానికి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాను, అంతేగాని ఏ పని పాట లేకుండా తిరిగి నీ ఫ్రెండ్ కోసం కాదు అంటూ వార్నింగ్ ఇచ్చి మళ్ళీ డ్యాన్స్ చేయడం మొదలుపెట్టింది హారిక. ఒరి నీ అబ్బా, నన్నెందుకురా అలా ఇరికించావు? నేను చెప్పేలోపే నువ్వు హారికతో మాట్లాడేశావు. చీఫ్ గెస్ట్గా వాళ్ళ కాలేజ్కి వెళ్ళబోతున్న నీ కోసం తను డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంది అని నేను నీతో క్లియర్గా చెప్తుంటే అది అర్థం చేసుకోకుండా ఏంట్రా నువ్వు అని కోపంగా సంజయ్ని చూస్తున్నాడు ప్రతాప్. ఓహ్ అవునా, నాకు తెలియదు కదరా, సారీ అంటూ చిట్టి డ్యాన్స్ చేస్తుంటే తన ఎదురుకుండా కూర్చుని చిట్టీనే చూస్తున్నాడు. హారిక పాదాల దగ్గర నుంచి మొత్తం కళ్ళతోనే స్కానింగ్ చేస్తూ సంజయ్. వీడేంటి నన్ను అలాగే చూస్తున్నాడు అని డ్యాన్స్ ఆపేసి తన చీర మొత్తం సరిచేసుకుంటూ, ఓయ్ మీరిద్దరూ ఇక్కడ ఉండొద్దు, నేను డ్యాన్స్ ప్రాక్టీస్ చేయాలి, చాలా డిస్టర్బ్గా ఉంది నాకు అంది హారిక. అదేంటి చిట్టి, మేమిద్దరం ఉంటేనే నీకు డిస్టర్బ్గా ఉందా? కాలేజ్లో అంతమంది స్టూడెంట్స్ ముందు స్టేజ్ పైన ఎలా డ్యాన్స్ చేస్తావు మరి? మా ముందే డ్యాన్స్ చేయలేకపోతున్నావు అన్నాడు కవ్వింపుగా సంజయ్. ఏం కాదు, నాకేం స్టేజ్ ఫియర్ లేదు అని అంటూ లోపలికి వెళ్ళి అలివేలు దగ్గర పినిసులు తీసుకుని తన నడుము బ్యాక్ సైడ్ ఎక్కడా కనిపించకుండా పినిసులు పెట్టుకుని డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడానికి తిరిగి వచ్చింది హారిక. నాని సాంగ్ ప్లే చేయి అంటూ ఆ సాంగుకి తగ్గట్లు చాలా చక్కగా డ్యాన్స్ చేస్తోంది. హారిక లోపలికి వెళ్ళి ఏం చేసిందో తన డ్రెస్సింగ్ చూస్తే సంజయ్కి అర్థమైపోతోంది. ఓ సినీ ఎంకమ్మ, కనీసం చూడను కూడా చూడకూడదా? ఏదైనా అంటే నోరు వేసుకుని మీదకి వచ్చేస్తుంది బ్రహ్మరాక్షసి అని మనసులో అనుకుంటున్నాడు డ్యాన్స్ చేస్తున్న హారిక అని చూస్తూ సంజయ్. అలివేలు టిఫిన్ తినడానికి లోపలికి రమ్మనడంతో అందరూ లోపలికి వెళ్ళి అలివేలు చేసిన వేడి వేడి ఇడ్లీ విత్ కొబ్బరి చట్నీ నెయ్యి వేసుకుని టిఫిన్ తింటున్నారు. వావ్ ఆంటీ, మీ చేతి వంట సూపర్ అంటూ కాంప్లిమెంట్స్ ఇస్తున్నాడు సంజయ్. సంజయ్కి మాత్రమే కనిపించేలాగా సంజు టిఫిన్ తిని ఒకసారి పక్కకిరా అని సైగ చేసి పిలుస్తోంది హారిక.
అయ్య బాబోయ్, ఇదేంటి ఇంత స్పీడ్ అయిపోయింది? నన్ను పక్కకి రమ్మని సైగ చేస్తోంది. అసలు చిట్టియేనా అని అనుకుంటూ కళ్ళు నలుపుకుని చూశాడు సంజయ్. కన్ఫర్మ్ చిట్టినే పిలుస్తోంది అని మనసులో ఏదేదో ఊహించుకుంటూ ఫాస్ట్గా టిఫిన్ కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని ఎవరూ చూడట్లేదు కదా అని చుట్టూ గమనించి హారిక దగ్గరికి వచ్చి ఏంటి అన్నట్లు కనురెప్పలు ఎగరేస్తూ అడిగాడు సంజయ్. సంతోష్, నేను నిన్ను ఒకటి అడగాలి. అక్కడ అడుగుదామంటే అందరూ ఉన్నారు కదా, నా గురించి వాళ్ళంతా బ్యాడ్గా అనుకుంటారని పక్కకు పిలిచి అడుగుతున్నాను అంది చిట్టి. ఏంటి చిట్టి అడుగు అని అంటూ మనసులో చిట్టి ఇప్పుడు నన్ను ఇలా పక్కకు తీసుకువచ్చి మరీ అడుగుతోందంటే ఖచ్చితంగా నన్ను ప్రపోజ్ చేయబోతోంది అని హ్యాపీగా ఫీల్ అవుతూ వెలిగిపోతున్న మొహంతో చూస్తున్నాడు సంజయ్. ఆదిత్య కాలేజ్కి రాడు కదా, నీకు చెప్పిన విషయం ఏం చేశావు? నాకు ఏ ప్రాబ్లం ఉండదు కదా అంది చిట్టి. ఏయ్ ఏంటే, నీకేమైనా మెంటలా? ఇంత సస్పెన్స్ మెయింటైన్ చేయాలా ఇది అడగడానికి? కోపంగా అన్నాడు సంజయ్. నేనేం చేశాను? నీకెందుకు కోపం వస్తోంది? నేను ఒకరిని కాలేజ్కి రాకుండా ఆపడానికి నిన్ను హెల్ప్ అడిగానని తెలిస్తే వాళ్ళంతా నా గురించి బ్యాడ్గా అనుకుంటారు కదా, కొంచెం బుంగమూతి పెట్టుకుని అంది చిట్టి. ఆదిత్య మీ కాలేజ్కి 3 డేస్ రాడు, కానీ నువ్వు అదేంటి ఆదిత్య ఎందుకు రాడు, నువ్వేం చేశావు అని క్వశ్చన్స్ మాత్రం వెయ్యకు. నీకు ఏ ప్రాబ్లం లేదు కదా, హాయిగా కాలేజ్కి వెళ్ళు అంటూ వెళ్ళిపోతున్న సంజయ్ చెయ్యి పట్టుకుంది హారిక. చిట్టి చేతి స్పర్శకి ఐస్లాగా కరిగిపోయాడు సంజయ్. కోపమంతా పోయి ప్రేమగా వెనక్కి తిరిగి హారిక వైపు చూస్తూ, ఏంటే చెయ్యి పట్టుకున్నావు అని చిట్టి కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. అలివేలు ఆంటీ ఉంది బయట, ఒక నిమిషం ఆగి వెళ్ళు, మనమిద్దరం ఒకే రూమ్లో ఉన్నామని తెలిస్తే బాగోదు అంది హారిక. చిట్టి, మీ కాలేజ్కి వచ్చే గెస్ట్ గురించి నీ అభిప్రాయం ఏంటి అడిగాడు సంజయ్. ఎవరొస్తున్నారో ఏంటో నాకు కూడా క్లారిటీగా తెలియదు సంతోష్, కానీ మా కాలేజ్కి ఇప్పటిదాకా వచ్చిన గెస్ట్స్ అందరూ చాలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. కానీ మా ప్రిన్సిపల్ చెప్తుంటే విన్నాను, ఎవరో యంగ్ బిజినెస్ మ్యాన్ వస్తున్నారుట. చిన్న వయసులోనే అంత సక్సెస్ సాధించినందుకు గ్రాండ్గా welcome చెప్పాలని మా ప్రిన్సిపల్ చాలా గట్టిగా చెప్పాడు అని చిట్టి తన గురించి తనకే చెప్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు సంజయ్.
ఈలోపు నాని ప్రతాప్కి తన రూమ్ చూపిద్దామని రూంలోకి వస్తూ తలుపుని తోసింది. తలుపుకి ఆనుకుని ఉన్న హారిక సంజయ్ మీద పడింది. సంజయ్ బ్యాలెన్స్ కంట్రోల్ చేసుకోలేక కింద పడిపోయాడు. హారిక సంజయ్ ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ అలాగే ఉండిపోయారు ఒక్క నిమిషం. వాళ్ళిద్దరినీ చూసి నాని భయంతో అక్కడే తిరుగుతున్న అలివేలుకి కనిపిస్తారేమోనని తెగ టెన్షన్ పడిపోతూ రూమ్ డోర్ వేసి ప్రతాప్కి మాత్రమే కొంచెం డోర్ తీసి హారిక సంజయ్ ఉన్న పొజిషన్ చూపించింది. మా అమ్మ కనుక చూసిందంటే చంపేస్తుంది అంది చాలా చాలా టెన్షన్ పడిపోతూ. సంజయ్ పైనుంచి లేవడానికి ట్రై చేస్తూ అబ్బా అని అరిచింది హారిక. ఏంటే ఎందుకు అరుస్తున్నావు? నా జుట్టు నీ బటన్కి ఇరుక్కుపోయింది సంజు, లాగడానికి ప్రయత్నిస్తోంది హారిక. 1 సెకండ్ చిట్టి, 1 సెకండ్, నేను తీస్తాను. ఫస్ట్ మనమిద్దరం ఒకేసారి లేచి నుంచుంటే ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. నువ్వు ఇలా బలవంతంగా లాగేస్తే నా షర్టు చిరిగిపోతుంది. చిరిగిన బట్టలతో నేను బయటికి వెళ్తే బాగోదేమో. నువ్వు చెప్పింది కూడా నిజమే సంతోష్. ఇప్పుడెలా మళ్ళీ ఒకరి మీద ఒకరం ఇలా పడ్డామేంటి అని అంటున్న చిట్టి మాటలు విన్న సంజయ్, హే చిట్టి, అంటే నీకు ఆ రోజు గుర్తుందన్నమాట. దొంగ, పైకి కనిపించవు గాని నీలో చాలా విషయాలే దాచుకున్నావు అని అంటున్న సంజయ్ని కోపంగా చూస్తూ, షటప్, ఏంటి నాలో చాలా విషయాలు దాచుకునేది? ఆ రోజు నువ్వు చేసిన నాన్సెన్స్ అంతా ఇంత కాదు. నా లైఫ్లో నన్ను ఇప్పటి వరకు ఎవరూ నీలా ఏడిపించలేదు తెలుసా అని అంది చిరుకోపంగా హారిక. అప్పుడు నేను అలా ప్రవర్తించాను కాబట్టే అవన్నీ స్వీట్ మెమరీస్గా నీకు గుర్తున్నాయి. లైఫ్లో కొన్ని సరదాలు కూడా ఉండాలి చిట్టి. బాబూ మహానుభావా, చెప్పింది చాలు, ఇలాగే మాట్లాడుతూ ఉంటావా? లేచే ఉద్దేశం ఏమైనా ఉందా అని అంటోంది తన జుట్టుని చిన్నగా లాగడానికి ప్రయత్నిస్తూ హారిక. ఇలాగే ఉండిపోదామంటే చెప్పు చిట్టి, నాకేం ప్రాబ్లం లేదు అని అంటున్న సంజయ్ మాటలకు కోపంగా షటప్ ఫస్ట్లే అంటూ తానంతట తాను సంజయ్ని దగ్గరగా పట్టుకుని ఇద్దరం ఒకేసారి లేద్దాం అని అంటుంటే హారిక స్పర్శకి థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నాడు సంజయ్. ఇద్దరూ కలిసి లేచి నుంచుని ఒకరి తల మరొకరికి అంత దగ్గరగా ఉండేసరికి షర్ట్లో ఇరుక్కున్న చిట్టి జుట్టుని చిన్నగా తీస్తూ, చిట్టి నీకు కోపం రాదు అంటే నీకొక విషయం చెప్పనా అడిగాడు సంజయ్. ఏంటి అని క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి చూస్తోంది హారిక.
నువ్వు ఇంత దగ్గరగా ఉంటే నీ ఊపిరి స్పర్శ భలే బాగుంది అని హారిక కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు సంజయ్. నీకేమైనా మెంటలా? ఎవరైనా వస్తారని నేను కంగారు పడుతుంటే కామన్ సెన్స్ లేకుండా ఏం మాట్లాడుతున్నావు? అయినా ఊపిరి స్పర్శ బాగుండడం ఏమిటి అని అంటున్న హారిక మాటలకు, చిట్టి నీకు నేను చూపించనా ఊపిరి స్పర్శ ఎంత బాగుంటుందో అని అంటూ హారిక కళ్ళల్లోకి చూస్తున్న సంజయ్ డోర్ చప్పుడు కావడంతో డిసప్పాయింట్గా ఫీల్ అయ్యాడు. అప్పుడే అలివేలు పక్కకు వెళ్ళడంతో నాని ప్రతాప్ ఇద్దరూ లోపలికి వచ్చి ఒకరికి ఒకరు అంత దగ్గరగా నుంచుని ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటున్న హారిక సంజయ్ ఉన్న పొజిషన్ చూసి, ఇద్దరూ ఏం చేస్తున్నారు ఇక్కడ నా గదిలో? మా అమ్మ కనుక చూసిందంటే నన్ను చంపేస్తుంది అని వాళ్ళిద్దరినీ చూసి అడిగింది నాని. ఏయ్ ఏమీ లేదే, ఇక్కడ ఏమీ జరగట్లేదు. పొరపాటున నేను తన మీద పడ్డాను, సంతోష్ కంట్రోల్ తప్పి కింద పడ్డాడు, నా హెయిర్ అతని షర్ట్లో ఇరుక్కుపోయింది, కావాలంటే చూడు అని షర్ట్లో ఇరుక్కున్న తన జుట్టుని చూపిద్దామంటే అప్పటికే హెయిర్ని బయటికి తీశాడు సంజయ్. అమ్మా మహాతల్లి, నువ్వు చెప్పినవన్నీ నేను నమ్మలేను. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మీ ఇద్దరినీ నేను చూస్తూనే ఉన్నాను. ఇన్నోసెంట్లాగా కనిపిస్తావు కానీ నువ్వు చాలా ఫాస్ట్ హారిక. ఉండొచ్చు కానీ మరీ ఇంత ఫాస్ట్ ఉండకూడదు, ఇంట్లో ఇంతమంది ఉన్నా కూడా అని అంటున్న నాని మాటలు విని, షటప్ నాని, ఇంకొక మాట మాట్లాడావంటే కొట్టేస్తాను అని వార్నింగ్ ఇస్తున్నట్లు తన చూపుడు వేలు చూపిస్తూ కోపంగా బయటికి నడిచింది హారిక. నాని కూడా బయటికి వెళ్ళాక ప్రతాప్ సంజయ్ దగ్గరికి వచ్చి, ఇద్దరూ ఏం చేస్తున్నారా రూమ్లో అని కొంచెం డౌట్గా చూస్తూ సంజయ్ని అడిగాడు. అయినా మీరప్పుడే ఎందుకు లోపలికి వచ్చారు? కాసేపు బయటే ఉంటే మీ సొమ్మేం పోతుంది? అసలే అది నాకు దూరం దూరంగా ఉంటుంది. ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక చిన్న సిచ్యువేషన్ వచ్చినా అది మీరు వచ్చి పాడు చేస్తున్నారు, బుల్షిట్ అంటూ ప్రతాప్ని చిరుకోపంగా చూస్తూ తాను కూడా బయటికి నడిచాడు సంజయ్. వీడేంటి ఏదో డిసప్పాయింట్గా మాట్లాడుతున్నాడు, పైగా రివర్స్లో నా మీద అరుస్తున్నాడు అని కన్ఫ్యూజ్గా ఆలోచిస్తూ తాను కూడా ఆ గది నుంచి బయటికి నడిచాడు. అలివేలికి, అజయ్కి, హారిక నానీలకు బాయ్ చెప్పి వాళ్ళు స్టే చేస్తున్న హోటల్కి వెళ్ళారు సంజయ్ ప్రతాప్. అయ్య బాబోయ్, టైం అయిపోతుంది, త్వరగా రెడీ అవ్వు చిట్టి అని ఒకటే కంగారు చేస్తోంది నాని. కాలేజ్ ప్రోగ్రామ్కి టైం అయిపోతుందని. 2 minutes, only 2 minutes, అయిపోయింది అయిపోయింది అంటూ తాను చెయ్యబోయే కూచిపూడి డ్యాన్స్ ప్రోగ్రామ్కి ఫాస్ట్ ఫాస్ట్గా మేకప్ వేసుకుంటూ రెడీ అవుతోంది హారిక.
ఒసేయ్, కాళ్ళకి పారాణి పెట్టుకోవడం మర్చిపోయావు, ఇటు తిరుగు అంటూ నాని పారాణి సీసా తీసుకువచ్చి కాళ్ళకి పారాణి పెడుతోంది హారికాకు. అయ్యో, ఇందాక నానిని అనవసరంగా తిట్టాను, అలా తిట్టకుండా ఉండాల్సిందేమో. పాపం తనకేం తెలుసు ఏం జరుగుతుందో ఏంటో అన్న భయంలో ఏదో అంటే నేను అంత సీరియస్ అవ్వకుండా ఉండాల్సింది అని మనసులో అనుకుంటూ హారిక గిల్టీ ఫీల్తో, నాని I'm sorry, నేను నిన్ను కావాలని తిట్టలేదు అని అంటున్న హారిక మాటలు విని, it's okay Harika, మీరు అలాంటి పొజిషన్లో ఎందుకు ఉన్నారో తెలుసుకోకుండా నీ మాటను నమ్మకుండా నా నోటికి వచ్చింది మాట్లాడాను, నేనే నీకు సారీ చెప్పాలి అంది హారిక కళ్ళల్లోకి చూస్తూ నాని. I love you Nani, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి అంటూ లేచి నానిని హక్ చేసుకుంది హారిక. ఒసేయ్, నీ ప్రేమంతా నాకు తర్వాత చూపించొచ్చు గానీ నువ్వు నన్ను ఇలా హక్ చేసుకుంటే ఇంత చక్కగా రెడీ అయినా మేకప్ పాడవుతుంది. పిల్లలు ఇంకా ఎంతసేపు బయటికి వస్తారా అంటూ అలివేలు పిలుపు. ఇద్దరూ కలిసి బయటికి వెళ్తే ఒక జాడీలో ఆవకాయ, ఒక పెద్ద డబ్బా కారపూస, మరొక డబ్బాలో నేతి సున్నుండలు వాళ్ళు తీసుకువెళ్ళడానికి సిద్ధం చేసింది అలివేలు. అబ్బా అమ్మా, ఏంటి ఇవన్నీ? మేమేమైనా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి వెళ్తున్నామా? కాలేజ్కి వెళ్తున్నాము. ఇవన్నీ నెత్తి మీద పెట్టుకుని వెళ్ళమంటావా? గింజుకుంటోంది నాని. ఆపవే మరీ చోద్యము, తీసుకువెళ్ళి తినడానికి కూడా బాధేనా మీకు? నాకు తెలిసే నీ సంగతి, అందుకే మీకు మోసే బాధ కూడా లేకుండా కొంచెం మా పిల్లలిద్దరినీ కాలేజీ దగ్గర డ్రాప్ చేయండి అని ప్రతాప్ వాళ్ళని అడిగాను, వచ్చేస్తూ ఉంటారు అని హారిక వాళ్ళతో చెప్పి తన పనిలో నిమగ్నమయ్యింది అలివేలు. ఓ గాడ్, మళ్ళీ వాడెందుకే నన్ను ఈ డ్రెస్లో చూసి వాడిచ్చే కాంప్లిమెంట్స్ అస్సలు వినలేను. చిట్టి నువ్వు సూపర్ ఉన్నావు తెలుసా, దేవకన్యలాగా ఉన్నావు, అప్సరసలాగా ఉన్నావు, అది ఇది ఇది అది అంటూ తెగ పొగుడుతాడు అని అంటూ తనని తాను అద్దంలో చూసుకుంటోంది హారిక. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే సంజయ్ వాళ్ళ కారు వాళ్ళ ఇంటి ముందుకు రానే వచ్చింది. నాని ఫాస్ట్గా వచ్చి కారులో కూర్చుంది. కానీ హారికకు సంజయ్ ముందుకు అలా రావడానికి ఏదో తెలియని ఇబ్బంది. ఏంటి చిట్టి, నీకేమైంది? నువ్వు ఇలా ఉండకూడదు, నువ్వు చిట్టివి, నిన్ను ఎవరు చూస్తే నీకేంటి, నువ్వు వాళ్ళని చూడకు అని తనలో తానే మాట్లాడుకుని అప్పటికే లేట్ అవుతోందని హారన్ ప్రెస్ చేస్తున్న సంజయ్ని, మిస్టర్ రోమియో 2 మినిట్స్ కూడా వెయిట్ చేయలేవా అని తిట్టుకుంటూ అలివేలికి బాయ్ చెప్పి ట్రెడిషనల్ డ్యాన్సింగ్ డ్రెస్లో చిన్నగా నడుస్తూ వస్తున్న హారికను కన్ను ఆర్పకుండా చూస్తున్నాడు సంజయ్. అబ్బా, ఈరోజు చిట్టి నిన్ను చూస్తుంటే నా కళ్ళను నేనే తిప్పుకోలేనంత అందంగా ఉన్నావేంటే? నీకు మ్యాగ్నెట్ పవర్ బాగా ఎక్కువైపోయిందే. నిన్ను చూస్తూ ఎంతసేపైనా ఉండిపోవాలని అనిపిస్తోంది. చాలా చాలా బాగున్నావు చిట్టి, ఎంత బాగున్నావంటే మాటల్లో చెప్పలేను అని మనసులోనే అనుకుంటున్నాడు. కానీ బయటకు తన ఎక్స్ప్రెషన్స్ ఏవీ కనిపించకుండా కవర్ చేసుకుంటూ, ఏంటి చిట్టి ఇంత లేటు? త్వరగా రావాలని తెలీదు? నీకోసం ఎంతసేపని వెయిట్ చేయాలి? మాకు కూడా పనులున్నాయమ్మా అని అంటున్న సంజయ్ మాటలకు నవ్వుతూ చిట్టి, అబ్బో అవునా, నువ్వు కూడా పని చేయడం మొదలుపెట్టావా? నమ్మానులే, నన్నేం చూస్తావు గాని ముందు చూసి డ్రైవ్ చేయి అని అంది తననే చూస్తున్న సంజయ్తో. హలో, నేను నిన్నెందుకు చూస్తాను? ఓహో, నీకు అలా అనిపిస్తోందా? లేకపోతే నేను నిన్ను చూడాలని నువ్వు అనుకుంటున్నావా? అయినా నిన్ను చూస్తూ ఉండిపోయే అంత నీలో ఏముంది అని ఎంతో నార్మల్గా మాట్లాడినట్టు మాట్లాడి కార్ డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్. ప్రతాప్, నాని చూపులతోనే మాట్లాడుకుంటున్నారు. ఒకరిని ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటున్నారు. ఏంటి సంతోష్ నన్ను చూసి కూడా ఒక్క కాంప్లిమెంట్, ఒక్కటంటే ఒక్కటి కూడా ఇవ్వలేదు. నన్ను చూస్తేనే చాలు అబ్బా చిట్టి సూపర్ ఉన్నావు అనేవాడు కదా, ఈరోజేంటి నీలో చూడడానికి ఏముంది అని అంత మాట అనేశాడు. నేను అస్సలు బాలేనా? పైగా ఈరోజు మేకప్ కూడా వేసుకున్నాను కదా, ఎంతో చక్కగా ఉన్నావు అని అలివేలు ఆంటీ కూడా అంది అని మనసులో అనుకుంటూ తన పౌచ్లో ఉన్న మిర్రర్లో చూసుకుంటున్న హారికాని చూసి, ఇప్పుడు బాగా అర్థమైంది చిట్టి, నీతో స్ట్రైట్గా వెళ్ళకూడదు, నీకు రివర్స్ గేరే కరెక్ట్ అని అనుకుంటూ చిట్టి చేతలకు నవ్వుకుంటున్నాడు సంజయ్. కాలేజీ దగ్గరికి రాగానే కారులో నుంచి దిగి, చిట్టి, సంతోష్ మీరు కూడా రావచ్చు కదా, నా డ్యాన్స్ ప్రోగ్రాం చూడొచ్చు అని రిక్వెస్ట్గా అడిగింది సంజయ్ని. సారీ చిట్టి, మాకు ఒక అర్జెంట్ పని ఉంది. ఎనీవే పిలిచినందుకు thanks, all the best for your dance program అని చెప్పి హారిక మాటలు వినిపించుకోకుండా కారు ముందుకు డ్రైవ్ చేశాడు. అదేంటి నాని, నేను పిలుస్తుంటే అస్సలు పట్టించుకోవట్లేదు సంతోష్, ఏమైంది ఈరోజు వాడికి? నన్ను చూసి కూడా అట్లీస్ట్ ఒక చిన్న కాంప్లిమెంట్ కూడా ఇవ్వలేదు. నేను అంతలాగా ప్రోగ్రామ్కి రమ్మని ఇన్వైట్ చేసినా నో వే అన్నాడేంటి అని వెళ్ళిపోతున్న సంజయ్ వాళ్ళని చూస్తూ బాధగా మాట్లాడుతోంది చిట్టి. ఇది మరీ బావుందే, నిన్నటిదాకా అతను నీ చుట్టూ తిరిగితే అస్సలు పట్టించుకోలేదు, ఇప్పుడు అతనికి ఏదో పని ఉండి వెళ్ళిపోతుంటే తెగ ఫీల్ అయిపోతున్నావేంటి? డౌట్గా హారికాని చూస్తూ అంది నాని.
అంటే ఏంటే నువ్వు మాట్లాడేది? ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండి బిహేవ్ చేస్తే నేనెప్పుడూ ఎవరిని ఏమీ అనను. సంతోష్ అంటే నాకు తెలియని అభిమానం ఉంది. అతను ఒక టైంలో నాకు ఎవ్వరికీ చెప్పలేనంత హెల్ప్ చేశాడు. కానీ కొంచెం అడ్వాంటేజ్ తీసుకుంటాడేమోనని నాకు భయం. అందుకనే నేను అతనిని దూరం దూరం పెడతాను. ఇప్పుడు ఎంతో అభిమానంగా ప్రోగ్రాం చూడడానికి రమ్మని పిలిచానా రాకుండా వెళ్ళిపోయాడు అని బాధగా లోపలికి వెళ్తోంది హారిక. అలా వెళ్తున్న హారికని చూస్తూ నాని, ఏంటో ఇది, సంతోష్ కళ్ళ ముందు ఉంటే ఏదో ఒకటి అంటూ గొడవలు పెట్టుకుంటుంది. అతను కొంచెం అవాయిడ్ చేస్తే తట్టుకోలేదు. ఆ రోజు కూడా అంతే. అతను దీనిని చూసి చూడనట్లు వెళ్ళిపోతుంటే ఫాస్ట్గా స్కూటీ డ్రైవ్ చేసి మరీ ఆపి గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేసింది. దీనిని అర్థం చేసుకోవడం చాలా కష్టమే అని అనుకుంటూ తాను కూడా కాలేజీలోకి నడిచింది నాని. వాళ్ళ కాలేజ్కి స్పెషల్ గెస్ట్గా వస్తోంది సంజయ్ అని తెలిసి హారిక ఎలా రియాక్ట్ అవుతుంది? డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇస్తున్న హారిక స్టేజ్పై సంజయ్ కనిపిస్తే అసలు ఏం చేస్తుంది? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.